రాష్ట్రంలో మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా పరిధిలోని సింగరాయకొండ కాకతీయ కన్వెన్షన్ హాల్లో డిఆర్డీఏ వెలుగు ఆధ్వర్యంలో మెగా రుణమేళా యూనిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలు ప్రారంభించారని ఆయన చెప్పారు. మహిళలు ఆత్మవిశ్వాసంతో జీవించే విధంగా సీఎం అన్ని రకాల చర్యలు తీసుకున్నారని తెలిపారు.
మా అధికారులు కూడా ప్రజాసేవ చేయడానికి నిస్వార్థంగా ఉన్నారనే విషయం తెలుసుకుంటూ ఈ రాష్ట్రం బాగుపడాలి, పేదరికం ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన. దానికోసమే అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలాగా భావించి పూర్తి స్థాయిలో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు చాలా పొల పనులు పొలాలు ఉన్నాయి, పొగ మొక్కలు లేకుండా ఉన్నాయి. అందరికీ పనులు ఉన్నప్పటికీ కూడాను ఈరోజు ఉదయం నుంచి ఇక్కడికి వచ్చారు, చాలా సమయం వెచ్చించారు, మీ అందరితో కూడా కలిసి మాట్లాడే అవకాశం కల్పించారు. తప్పనిసరిగా ఈ రోజు పంపిణీ చేసేటువంటి ఎస్ఎస్సి సద్వినియోగపరచుకోండి. ఈ రోజు మన